బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా SRH RCB మధ్య జరిగిన ఐపీఎల్ 30వ మ్యాచ్లో ఆరంభం నుండి హైదరాబాద్ జట్టు అదరగొట్టింది. SRH సింహ గర్జన దెబ్బకు చిన్నస్వామి స్టేడియం చిన్నబోయింది. బెంగళూరు జట్టు మొదట బౌలింగ్ చేసిన, రెండో ఇన్నింగ్స్ లో బౌలింగ్ చేసిన కథలో మాత్రం ఎటువంటి మార్పు ఉండడం లేదు. ఈ మ్యాచ్ లో SRH ఊచకోత దెబ్బకు ఐపీఎల్ షేక్ అయింది. క్రికెట్ ప్రపంచం షాక్ అయింది. RCB 25 పరుగుల తేడాతో ఓడిపోయింది. RCB ని పిచ్చ కొట్టుడు కొట్టడమే టార్గెట్ అన్నట్లు ఒక్కొక్క SRH బ్యాటర్ ఈ రోజు మ్యాచ్ ఆడారు. వీరి దెబ్బకి RCB బౌలర్లలో 4 బౌలర్లు బ్యాట్స్మెన్ కు పోటీ పడేలా హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్నారు. కమ్మిన్స్ కెప్టెన్సీ తీసుకున్నాక SRH ఆటగాళ్లు కొదమ సింహాలలా కథన రంగంలో కలబడి ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తున్నారు. ఇప్పటి వరకు మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడలేదు అనే అపవాదు ఉన్న అబ్దుల్ సమద్ ఈ రోజు మ్యాచ్ లో 10 బంతుల్లో 33 పరుగులు చేశాడు. సమద్ చేసిన పరుగుల కారణంగా SRH ఈ రోజు మ్యాచ్ లో సునాయాసంగా గెలవగలిగింది. ఈ రోజు మ్యాచ్ లో ఎవరి విధ్వంసం నచ్చిందో కామెంట్ చేయండి. ఇక SRH బ్యాట్స్మెన్ సృష్టించిన విధ్వంసం కారణంగా ఈ మ్యాచ్ లో రికార్డుల మోత మోగింది. ఆ వివరాలకు వెళితే ఈ మ్యాచ్ లో 50 కంటే ఎక్కువ భాగస్వామ్యాలు 7 నమోదయ్యాయి. గతంలో ఏ ఐపీఎల్ మ్యాచ్ లో కూడా 5 కంటే ఎక్కువ నమోదవ్వలేదు. ఈ మ్యాచ్ లో మొత్తంగా 81 సార్లు బంతి బౌండరీ దాటింది. ఒక T20 match లో ఇన్ని బౌండరీలు నమోదవ్వడం ఇదే తొలిసారి. ఈ రోజు SRH చేసిన 287 పరుగులు ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోరు కాగా T20 చరిత్రలో మాత్రం రెండవ అత్యధిక స్కోరు కావడం గమనార్హం. ఈ మ్యాచ్ లో నలుగురు RCB బౌలర్లు 50 కంటే ఎక్కువ పరుగులు సమర్పించుకున్నారు. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఈ మ్యాచ్ లో 22 సిక్సర్లు కొట్టడం ద్వారా ఐపీఎల్ ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్సర్లు కొట్టిన జట్టుగా SRH నిలిచింది. ఈ రోజు మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ గెలిచిన బెంగళూరు జట్టు బౌలింగ్ ఎంచుకుని SRH ని బ్యాటింగ్ కు ఆహ్వానించింది. ఇక బ్యాటింగ్ మొదలెట్టిన హైదరాబాద్ ఓపెనర్లు ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి బెంగళూరు బౌలర్లను ఒక ఆట ఆడుకున్నారు. ఇక Travis Head అయితే గేర్లు లేని బుల్డోజర్లా విరుచుకుపడ్డాడు. బంతి ఏదైనా బౌలర్ ఎవరైనా బాల్ ని స్టాండ్స్ లోకి పంపడమే టార్గెట్ గా పెట్టుకుని ఉతికేశాడు. ఇదే క్రమంలో కేవలం 20 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. దీంతో అత్యంత వేగవంతంగా హాఫ్ సెంచరీ చేసిన ఆటగాళ్ల జాబితాలో 5వ స్థానం దక్కించుకున్నాడు. అయితే 18 బంతుల్లో హాఫ్ సెంచరీ చేసిన ఆటగాడిగా 3వ స్థానంలో కూడా Travis Head ఉండడం గమనార్హం. మరోవైపు అభిషేక్ శర్మ కూడా తాను ఏమాత్రం తక్కువ కాదు అనేలా బ్యాటింగ్ చేశాడు. దీంతో అభిషేక్ శర్మ, Travis Head కలిసి పవర్ ప్లేలోనే 76 పరుగులు చేసి బెంగళూరుని భయపెట్టారు. చూస్తుండగానే 100 పరుగుల పార్ట్నర్షిప్ ని కూడా నెలకొల్పారు. ఇక ఈ జోడీ ప్రమాదకరంగా మారుతుంది అని అనుకుంటున్న సమయంలో 9వ ఓవర్లో రీస్ టాప్లీ చక్కటి డెలివరీతో అభిషేక్ శర్మను అవుట్ చేశాడు.
దీంతో 108 పరుగుల వద్ద వీరి భాగస్వామ్యానికి తెరపడింది. అయితే భారీ స్కోరు లక్ష్యంగా పెట్టుకున్న హైదరాబాద్ జట్టు ట్రావిస్ హిట్టింగ్ కి జతగా మరో హిట్టర్ Klassen కి ప్రమోషన్ ఇచ్చి వన్ డౌన్ లో బ్యాటింగ్ కి పంపింది. అతడు తనకి ఇచ్చిన రోల్ కి న్యాయం చేస్తూ తన తడాఖా ఏంటో చూపించాడు. ఇక ఇదే జోరులో హెడ్ కేవలం 39 పరుగుల్లోనే సెంచరీ పూర్తి చేశాడు. అయితే సెంచరీ పూర్తి చేసిన హెడ్ ఫెర్గుసన్ వేసిన బంతిని మిస్ టైం చేసి 102 పరుగుల వద్ద పెవిలియన్ చేరాడు. Travis Head మొత్తంగా 8 సిక్సర్లు 9 ఫోర్లతో అలరించాడు. అతడి తర్వాత క్రీజులోకి వచ్చిన మార్కరం Klassen తో కలిసి వీరబాదుడే మా లక్ష్యం అన్నట్లు బెంగళూరుపై విరుచుకుపడ్డాడు. ఇదే క్రమంలో Klassen 31 బంతుల్లో 7 సిక్సర్లు 2 ఫోర్లతో 67 పరుగులు చేసి తన ప్రతాపం చూపించాడు. ఇక చివర్లో అబ్దుల్ సమద్ కేవలం 10 బంతుల్లోనే 37 పరుగులు చేసి పిచ్చ కొట్టుడు కొట్టాడు. మార్కరం కూడా 17 బంతుల్లో 32 పరుగులు చేసి అదరగొట్టాడు. మొత్తంగా 20 ఓవర్లు ముగిసే సమయానికి హైదరాబాద్ జట్టు 3 వికెట్లు నష్టపోయి 287 పరుగులు చేసింది. ఇదే సీజన్లో ముంబై జట్టుపై 277 పరుగులు చేసి ఐపీఎల్లో అత్యధిక స్కోరు చేసిన టాప్ జట్టుగా నిలిచిన తన రికార్డ్ని తానే బద్దులు కొట్టుకుని ఐపీఎల్లో కొత్త హిస్టరీ క్రియేట్ చేసింది. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోర్లు సాధించిన జట్లలో మొదటి 2 స్థానాల్లో హైదరాబాద్ జట్టే ఉండడం గమనార్హం. ఈ మ్యాచ్లో SRH బ్యాటర్లు బెంగళూరులో సిక్సర్ల వర్షం కురిపించారు. మొత్తంగా వారు 22 సిక్సర్లు బాదడంతో ఒక ఇన్నింగ్స్ లో అత్యధిక సిక్సర్లు బాదిన జట్టుగా హైదరాబాద్ నిలిచింది. ఇక 288 పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన బెంగళూరు జట్టు ఆ టార్గెట్ ని ఛేదించే దిశగా ఆరంభంలో దూకుడుగానే ఆడింది. రన్ రేట్ 14కు తగ్గకుండా Kohli, Duplesis బ్యాటింగ్ చేశారు. పవర్ ప్లేలో 79 పరుగులు సాధించి మంచి స్టార్ట్ ఇచ్చారు. ఇద్దరు కూడా 200కు పైగా స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేసి చిన్నస్వామి స్టేడియంలో అభిమానులను అలరించారు. ఒకానొక సమయంలో లక్ష్యాన్ని కరిగించేస్తారా అని అనుమానం కలిగేలా బ్యాటింగ్ చేశారు. అయితే వీరి భాగస్వామ్యం ప్రమాదకరంగా మారుతున్న విషయాన్ని గమనించిన కమిన్స్ మార్కండేను రంగంలోకి దించాడు. కెప్టెన్ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మయాంక్ మార్కండే అద్భుత డెలివరీతో Kohli ని బౌల్ చేశాడు. 20 బంతులు ఆడిన Kohli 2 సిక్సర్లు 6 ఫోర్ల సాయంతో 210 స్ట్రైక్ రేటుతో 42 పరుగులు చేశాడు. ఇక Kohli అవుట్ అయ్యాక RCB బ్యాటర్ల పతనం మొదలైంది. Kohli అవుట్ అయ్యాక క్రీజులకు వచ్చిన will jacks run out అయిన విధానం ఒక విషాదమని చెప్పాలి. ఉనద్గత్ వేసిన బంతిని Duplesis స్ట్రైట్ గా బౌలర్ పైకి కొట్టాడు. అయితే ఉనద్గత్ తన కుడి అరచేతిని దానిపై పెట్టడంతో ఆ బాల్ వెళ్లి వికెట్లకు తగలడం, ఆ సమయంలో జాక్స్ క్రీజులో లేకపోవడంతో అతడు అవుట్ అయ్యాడు. ఇక తర్వాత వచ్చిన పాటీదార్ 9 పరుగులు, సౌరభ్ చౌహాన్ డకౌట్ అయ్యి నిరాశపరిచారు. ఇక సూపర్ గా ఆడుతున్న Duplesis ఒత్తిడి పెరగడంతో Pat Cummins బౌలింగ్ లో పెవిలియన్ చేరాల్సి వచ్చింది. 28 బంతులను ఎదుర్కొన్న Duplesis 4 సిక్సర్లు 7 ఫోర్ల సాయంతో 62 పరుగులు చేసి అవుట్ అయ్యాడు.
దీంతో 5 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న బెంగళూరు జట్టుని దినేష్ కార్తీక్, లామ్రోర్ ఆదుకునే ప్రయత్నం చేశారు. గెలుపు కష్టమే అని తెలిసినప్పటికీ నెట్ రన్ రేట్ ని కాపాడుకునే విధంగా సిక్సర్లు, బౌండరీలతో కాసేపు అలరించారు. అయితే Pat Cummins మరోసారి రంగంలోకి దిగి 11 బంతుల్లో 19 పరుగులు చేసిన లోమ్రర్ ని బౌల్ చేసి ఇంటిదారి పట్టించాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా దినేష్ కార్తీక్ మాత్రం ఒంటరి పోరాటం చేస్తూ 35 బంతుల్లో 237 స్ట్రైక్ రేటుతో 7 సిక్సర్లు, 5 బౌండరీల సాయంతో 83 పరుగులు చేసి అదరగొట్టాడు. RCB పరువు కాపాడాడు, కానీ గెలిపించలేకపోయాడు. ఈ మ్యాచ్లో RCB 20 ఓవర్లకు గాను 7 వికెట్లు నష్టపోయి 262 పరుగుల భారీ స్కోరు సాధించగలిగింది. SRH బౌలర్స్ లో కమిన్స్ 3 వికెట్లు, మయాంక్ మార్కండే 2 వికెట్లు, నటరాజన్ 1 వికెట్ దక్కించుకున్నారు.